హాయ్ ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. ఈరోజు జరిగినటువంటి మధ్యాహ్నం లంచ్ తర్వాత సో కోర్టు హాల్ కూడా మీ అందరికీ తెలుసు, 30 చాలామంది అనేక రకరకాలుగా ఊహించుకున్నారు. సో జనరల్ అభ్యర్థులు ఇప్పుడు దడపట్టుకుంది. సో తీరా చూస్తే కోచింగ్ సెంటర్స్ ఏమో ఫోటోలు వేసేసుకోవడం, హాల్ టికెట్ పెట్టేసి వాళ్ళ స్కోర్లు వేయడం. ఓకే వెల్, మనం దాన్ని ఏమీ తప్పు పట్టట్లా, మీరు చేసుకుంటే చేసుకున్నారు ఏదైనా కానీ అల్టిమేట్గా అంతిమంగా కోర్టు నుండి వచ్చేటువంటి వాటిని స్వీకరించాలి. కోర్టు ఇచ్చే మార్గదర్శకాలు, ఆదేశాలు ఖచ్చితంగా పాటించాలి. ఈరోజు హోంగార్డ్ కేసు కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగింది. అంటే మీకు ఏజీ అడ్వకేట్ జనరల్ అటెండ్ అవ్వాలి. గత చాలాసార్లు మీరు చూడండి, అసలు కోర్టుకి సో వారు గవర్నమెంట్ తరపున కాబట్టి అనేకమైనటువంటి కేసులు ఉంటాయి. నాకు హెల్త్ బాగాలేదండి, అందుకే ఎక్కువసేపు మాట్లాడలేకపోతా ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఆయన చాలా కేసులు ఉండి అటెండ్ కాల, ఏది కనీసం ఒక్కసారైనా ఒక్కసారి ఈ కేసుకు సంబంధించి హోంగార్డుల కేసుకు సంబంధించి అటెండ్ అవ్వాలి. ఇవాళ అయితే జడ్జి గారు చాలా స్పష్టంగా చెప్పేశారు, ఓకే రేపు కాదు ఎల్లుండ. ఎందుకంటే ప్రభుత్వ తరపున ఉన్నటువంటి లాయరు రేపు అడిగారు, రేపు కుదరదు ఎల్లుండి అన్నారు. ఎల్లుండి ఉన్నదండి హోంగార్డుల కేసు ఎల్లుండ. ఇది 100% అయితే ఫైనల్ అయిపోతుంది, ఫైనల్ అయిపోతుంది. మరి లిస్టులు ఎందుకు పెట్టి తీసేశారు అని చాలామంది జనరల్ అభ్యర్థులు నన్ను అడుగుతున్నారు. ఇప్పుడు ఈ క్వశ్చను, ఆ క్వశ్చన్ మీరు బోర్డును అడగాలి, అర్థమైందా? మీరు నన్ను అడిగితే నేనేం చెప్తా, అక్కడ తొలగించారు కాబట్టి తొలగించారని చెప్తాను, అంతకన్నా ఏముంది సింపుల్గా, ఎంత లాజిక్ మిస్ అవుతారా? సో కానీ కారణాలు ఏంటో చెప్పమంటే కనుక కారణాలు చెప్తాం అంతవరకే. అయ్యో హోంగార్డ్ అభ్యర్థులు ఇక్కడ ఖచ్చితంగా అయితే కనుక అభ్యర్థులకు న్యాయం అయితే జరుగుద్ది. నాకు తెలిసినంత వరకు కూడా ఖచ్చితంగా న్యాయమే జరుగుద్ది. మీరెవరో ఎలాంటి టెన్షన్ అయితే కనుక మీరు పడకండి, ఓకేనా? హోంగార్డ్ అభ్యర్థులకు న్యాయం ఖచ్చితంగా జరుగుద్ది. సో ప్రభుత్వం ఇక్కడ అటెండ్ అయ్యి సో వారి దగ్గర ఉన్నటువంటి ఆ ప్రూఫ్స్, ఆధారాలు అవన్నీ చెప్పాలి. అలాగే పీఈటీ వేసినటువంటి వాళ్ళు ఉన్నారు కదా, పీఈటీ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు ఉన్నారు.
2011లో హోంగార్డుల కేసు ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ దాదాపుగా అది కూడాను మీకు క్లియర్. ఇవన్నీ రావాలి అంటే మనకి ఏజీ అడ్వకేట్ జనరల్ అటెండ్ అవ్వాలి. ఆయన లేరు, ఎల్లుండి అటెండ్ అవుతారు ఖచ్చితంగా. జడ్జి గారు ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. ఒకవేళ అటెండ్ కాని పక్షంలో జడ్జి గారికి ఇక్కడ సర్వ అధికారాలు అనేవి జడ్జి గారికి ఇవ్వబడ్డాయి. సో తదుపరి వారు నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకోవడం జరుగుతుంది. సో పాటించాల్సిందే. ఇది ఈరోజు జరిగినటువంటిది. సో పూర్తిగా మళ్ళీ మీరు ఫోన్ చేసి ఏం జరిగింది సార్ ఏంటని అక్కడ కావాలంటే రికార్డు లైవ్ ఉంది కదా, మీరు చూడండి, లంచ్ తర్వాత జరిగినటువంటిది. ఓకే, కోర్టు హాలు 30 అనమాట. అలాగే జనరల్ అభ్యర్థులు సార్ అయితే మళ్ళీ ఆ లిస్టు పెడతారంటే అక్కడ న్యాయస్థానం వచ్చే తీర్పుని మీద ఆధారపడుతుంది, అర్థమైందా? సో ఇప్పుడు హోంగార్డులకి సో వాళ్ళకి అవకాశం ఇచ్చారనుకో, ఈ లిస్టు ఏమవుతుంది అది మీ ఊహకే వదిలేస్తున్నా, అర్థమైందా? అది మీ ఊహకే వదిలేస్తున్నా, అంతగాని ఏమీ లేదు. మీరు నన్ను మళ్ళీ ప్రత్యేకంగా అడగండి, అది బాగోదు. సో మరి మేము ఇంతకాలం బట్టి కోచింగ్లకి వెళ్ళాం సార్, అక్కడికి వెళ్ళిన వాళ్ళు చెప్పలే, వీళ్ళు చెప్పలే, వాళ్ళకి కావాల్సింది డబ్బులు కావాలా. సో అభ్యర్థి యొక్క బాగోగులు కాదు, అర్థమైందా? అభ్యర్థి యొక్క బాగోగులు కాదు, వాళ్ళకి డబ్బులు కావాలి. అది మీరు ఆలోచన చెయ్యండి. లిస్టులు ఎందుకు తొలగించారు నన్ను అడిగితే నేనేం చెప్తా, మీరు బోర్డుని అడగండి. ఆ యొక్క వాళ్ళు ఏం చెప్తారంటే చాలామంది కోచింగ్ సెంటర్స్ వాళ్ళు కూడా ఇదే డైలాగ్ అండి, ఇదే డైలాగ్ వేస్తున్నారు. ఏంటంటే ఇది ఈ లిస్టే ఫైనల్ అయిపోతుంది, ఈ లిస్టే వచ్చేస్తుంది, ఎందుకు ఉద్యోగాలు కూడా వాళ్ళని ఇచ్చామనండి, ఉద్యోగాలు వాళ్ళే ఇచ్చేస్తే ట్రైనింగ్ కూడా వాళ్ళని ఇచ్చామనండి, గొడవ ఉండదు, ప్రశాంతంగా ఉంటుంది కదా. అంటే కోర్టు ఉంది, న్యాయస్థానం, న్యాయ వ్యవస్థ ఉంది, ఎందుకు ఇంకా వీళ్ళు చెప్పడం. సో న్యాయస్థానం ఇచ్చినటువంటి ఆ తీర్పుల మీద ఆధారపడతాయని చెప్పాలి తెలియగలవాడైనా కానీ. సో న్యాయంగా మాట్లాడేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే అది మాట్లాడుకోవాలి, ఇది పద్ధతి. సో హోంగార్డ్ అభ్యర్థులు మీరు టెన్షన్ పడకండి. జనరల్ అభ్యర్థులు ఒకవేళ ఎన్ని మార్పులు చేసి మరొక లిస్టు పెట్టినా ఆశ్చర్యం లేదు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఈరోజు వచ్చింది. ఎల్లుండి అయితే ఉంది, మార్నింగ్ అవర్సే వచ్చేస్తుందండి. ఎల్లుండ మార్నింగ్ అవర్సే ఈ కేసు అయితే కనుక ఫైనల్గా వచ్చేస్తుంది.